రుద్రాక్ష వైభవం.
ఓం నమ శివాయ. నేను మీ శ్రీకృష్ణ chamundeswara maharshi. Sri Viswavasu నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. అరవై సంవత్సరాల్లో మనకి ఒక సంవత్సరం ఈ విశ్వావసు నామ సంవత్సరం. విశ్వావసు అంటే విశ్వ అంటే విశ్వము, వసు అంటే మనకి సంపదను కలిగించటం, ప్రసాదించటం, అలాగే విశ్వశక్తి నుండి మనం పొందగలిగినంత పొందటం. ఈ విశ్వావసు నామ సంవత్సరం అంటే విశ్వం నుండి అనేకమైనటువంటి సిరి సంపదలు కానివ్వండి, ఒక కాస్మిక్ ఎనర్జీ కానివ్వండి, ఒక ప్రకాశవంతమైనటువంటి శక్తి కానివ్వండి మనల్ని చేరబోతుంది. కాబట్టి ఈ సంవత్సరం విశ్వం నుంచి మనం ఎంతో తీసుకోవచ్చు అని దీని యొక్క అర్థం. అలాగే ఇస్తుంది అని అర్థం. కాబట్టి మనం తీసుకోవటం మనదే ఆలస్యం అన్నమాట. ఇకపోతే ఈ సంవత్సరం మనం చూసినట్లయితే ఈ విశ్వావసునామ సంవత్సరంలో రాజు రవి అవటం, సూర్యుడు అవటం, అలాగే మంత్రి చంద్రుడు అవటం, అలాగే సైన్యాధిపతి కూడా సూర్యుడే, సస్యాధిపతి గురువు, అలాగే ధాన్యాధిపతి కుజుడు, ఆర్ఘ్యాధిపతి కూడా సూర్యుడే, అలాగే రసాధిపతి శని, నీరసాధిపతి బుధుడు. అదేవిధంగా ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో భౌగోళిక దృష్ట్యా ఎలా ఉంది? రవి రాజు అవటం వల్ల, అలాగే చంద్రుడు మంత్రి అవటం వల్ల దాదాపుగా సస్యశ్యామలంగా ఉన్నప్పటికీ అంతర్యుద్ధాలు, ప్రకోపాలు ఇలాంటివి ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. అదేవిధంగా చూసినట్టయితే ఈ యొక్క ఉగాది రోజు మనం ఏం చేయాలి? ఉగాది రోజు ఉదయాన్నే తలస్నానం చేసి నూతన వస్త్రాలు ధరించి, అలాగే మీ యొక్క పితృదేవతకు మాతృదేవతలకు పాద నమస్కారం చేసుకుని, పెద్దలకి నమస్కారం చేసి, తర్వాత అధికారులను అలాగే మీ యొక్క వ్యాపార వ్యవహారాలను పరిశీలించుకొని, అలాగే మీ యొక్క నూతన వ్యాపారాలు కానీ ఏమన్నా కూడా ప్రారంభం చేయాలనుకుంటే ఈరోజు చాలా మంచి రోజుగా మనం భావిస్తాము. అదేవిధంగా ఈరోజు ఒక కొత్త ప్రణాళికను మీరు రూపొందించుకున్నట్టయితే చాలా బాగుంటుంది. మీరు ఒక ఒక కొత్త పుస్తకం తీసుకొని నాలుగు వైపులా చక్కగా పసుపు పెట్టి మధ్యలో శ్రీం రాసి, తర్వాత ఒక పేపర్లో మీరు ఈ సంవత్సరం ఏం చేయబోతున్నారు, ఏమనుకుంటున్నారు, ఎలా ఉండాలనుకుంటున్నారు, ఏం చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు, మీకు ఏం కావాలనుకుంటున్నారు అనేది స్పష్టంగా రాయండి. చక్కగా నమస్కారం చేయండి. తప్పకుండా విశ్వశక్తి నుండి మీరు అది పొందుతారు. దాన్ని చక్కగా పుస్తకాన్ని పూజా మందిరంలో ఉంచడానికి ప్రయత్నం చేయండి. తప్పకుండా సర్వశుభాలు కలుగుతాయి. ఓం నమః శివాయ. కర్కాటక రాశి వారు. కర్కాటక రాశి అంటే పునర్వసు నాలుగు పాదం, పుష్యమి నాలుగు పాదాలు, ఆశ్లేష నాలుగు పాదాలు. ఈ తొమ్మిది పాదాల్లో జన్మించిన ఈ మూడు నక్షత్ర జాతకులే మనకి కర్కాటక రాశి కిందకు వస్తారు. కర్కాటక రాశి అధిపతి చంద్రుడు. అలాగే ఈ యొక్క కర్కాటక రాశికి విశ్వావసునామ సంవత్సరంలో ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఆదాయం అయితే ఎనిమిది, వ్యయం రెండు.
రాజపూజ్యం ఏడు, అవమానం మూడు. దాదాపుగా కర్కాటక రాశి వారికి ఇది ఈ పోయిన సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం చాలా బాగుంటుందని చెప్పచ్చు అనమాట. కాబట్టి ఈ సంవత్సరం చాలామంది భయపెడుతున్నారు, కానీ అంత భయపడాల్సిన పని ఉండదు. కానీ మీరు మిమ్మల్ని మీరు ఉద్ధరించుకోవడానికి ఇది ఒక సరైన సమయం అనమాట, అది గుర్తుపెట్టుకోవాలి మీరు. అలాగే ఈ కర్కాటక రాశి వారు ఈ యొక్క వారి యొక్క గ్రహస్థితి మనం పరిశీలించినట్లయితే దాదాపు మిశ్రమ ఫలితాలు ఉండే అవకాశం ఉంటుంది. అంటే కొన్నాళ్ళు బాగుంటాం, కొన్నాళ్ళు బాగోకపోవటం అనేది జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ధన వ్యయం కూడా అపరిమితంగా ఖర్చు పెట్టే అవకాశం ఉంది కాబట్టి కొంచెం పొదుపులో ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే వివాహ శుభకార్యాలు జరిగే సమయం మీకు ఆసన్నమైందని చెప్పచ్చు. అదేవిధంగా చూసినట్టయితే మీకు ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది కూడా ఎక్కువ ఉండటం వల్ల కూడా కొంత స్వయంకృత అపరాధం వల్ల కూడా కొంత నష్టాన్ని చే చవిచూసే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే కర్కాటక రాశి వారికి నూతన ప్రయత్నాలు అలాగే మీరు ఫలిస్తాయి. అలాగే ఆరోగ్యపరంగా కొంత చికాకులు ఉన్నాయి, స్కిన్ డిజార్డర్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వైరస్ సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మంత్రసిద్ధి కలిగి ఉంటారు మీరు. మంత్రసిద్ధి, శ్రీదేవత ఆరాధన చేయటం వల్ల కూడా మీరు చాలా మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. అలాగే నూతన వ్యాపారాలు ఏదైనా చేయాలనుకుంటే తప్పకుండా ప్రయత్నం చేయండి. ఈ ఉగాది తర్వాత నుంచి మీరు చాలా మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. అదేవిధంగా గురుదేవత, అలాగే గురుదేవత కానీ మీ కులదేవతను కానీ ఆరాధన చేయటం వల్ల కూడా శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. అదేవిధంగా చూసినట్టయితే మీరు నూతన గృహయోగం అనేది కూడా పొందే అవకాశం ఉంది కాబట్టి తప్పకుండా మీరు నూతన గృహానికి సంబంధించిన ప్రణాళిక ఏదైనా ఉన్నట్టయితే సిద్ధం చేసుకోండి, మంచి ఫలితాలు పొందుతారు. నేను చెప్పాను కదా, ఉగాది రోజు మీరు ఒక కొత్త పుస్తకం ఒకటి పెట్టుకొని దానికి చక్కగా నాలుగు వైపుల పుస్తకానికి పసుపు కుంకుమ పెట్టి ఓం రాసి శ్రీం రాసి చక్కగా మీ ప్రణాళిక ఈ సంవత్సరం నేనేం చేయబోతున్నాను, ఏం చేయాలనుకుంటున్నాను అనేది చక్కగా రాయండి. ఒక్కొక్క పేజీలో ఒక్కొక్క కోరిక రాసి ఆ పుస్తకాన్ని చక్కగా పెట్టి ఆ పుస్తకం చుట్టూ పసుపు రాసి అది పూజా మందిరంలో ఉంచండి. ఇది మీరు ఈ ఇయర్ ఎండింగ్ లోపు వాటిలో జరిగిన వాటిని మీరు చక్కగా టిక్ చేసి వాటికి త్వరలో కృతజ్ఞతలు తెలియజేస్తారన్నమాట. అలా ప్రతి ఒక్కళ్ళు చేయడానికి ప్రయత్నం చేయండి. మీ మీరందరికీ కూడా చెప్పండి ఈ విషయాన్ని. అదేవిధంగా మీకు స్థాన చలనము, అలాగే ఉద్యోగ వ్యాపార రీత్యా స్థాన చలనము అనేది కూడా జరిగే అవకాశం ఉంటుంది. ప్రమోషన్స్ కూడా బాగా వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే కొంత యంత్ర యంత్రపరంగా యంత్రపరంగా చూసినట్టయితే కొన్ని రిపేర్లు వచ్చే అవకాశం, దాని పరంగా ప్రమాదాలు జరిగే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి, అలాగే నీటి పరంగా ప్రమాదాలు కూడా వచ్చే అవకాశం ఉంది. కరెంటు పరంగా ప్రమాదాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఉండాల్సిన అవసరం, జర్నీలో కేర్ఫుల్గా ఉండాల్సిన అవసరం ఉంటుందన్నమాట. ఓవరాల్గా కర్కాటక రాశి వారికి చాలా వరకు శుభ ఫలితాలే ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. చిన్న చిన్న రెమెడీస్ పరంగా చేసుకున్నట్టయితే చాలా మంచి ఫలితాలు వస్తాయి. పౌర్ణమి రోజు చక్కగా మీరు శివాలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించి స్వామివారికి చక్కటి కర్పూర హారతిని సమర్పించండి, మంచి ఫలితాలు పొందుతారు. శుభం భవతు మే సదాశివం.
రుద్రాక్ష వైభవం అన్ని రకాల రుద్రాక్షలు జాతిరత్నాలు లభించును. Banjara Hills road number three nine zero three zero three zero two three double five nine zero three zero nine zero double six double three.
రుద్రాక్ష వైభవం.